Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ఫ్యాన్సీ శారీస్ అండి. సూపర్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ అలా ఉంటాయండి. కానీ మనకి ఎక్కడైనా మిస్ప్రింట్ రా వస్తే రావచ్చు, దానివల్ల తక్కువకి వచ్చినాయండి. ఈ శారీ చూడండి, సాఫ్ట్ పట్లా ఉందండి. శారీ మొత్తం ఇలా చెమికి వర్క్ వచ్చింది. మంచి గోల్డ్ కలర్కి పింక్ ఇచ్చాడండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది పళ్ళు పార్టు, సారీ ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ డబల్ నైన్ అండి. Eight double nine single sari కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. అయితే వీటికి ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్ రావచ్చు, వస్తుందనే తీసుకోండి, రాకపోతే ఇంకా బెటరు. ఇదిగోండి, అన్నీ హై క్వాలిటీ శారీస్ అండి, చాలా బాగుంటాయి. ఈ శారీ చూడండి, కింద మీనాకారి డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు పార్టు, టజిల్స్ ఇచ్చాడండి. ఇది బ్లౌజు,
మడత పెట్టేసి మడత పెట్టి కుట్టేసి.
మడతపెట్టి కుట్టినట్టు. అంటే మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇందులో ఒక్కొక్కటి ఒకలాగా వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ డబల్ నైన్ అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ అయితే టిష్యూ టిష్యూ లాగా ఉందండి. దాని మీద సిల్ సిల్వర్ ఇచ్చాడు. బాగుందండి శారీ, బాగుంది. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. ఇది నేవీ బ్లూకి కింద సిల్వర్ కలర్ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి. పళ్ళుకి డాన్సింగ్ డాల్స్ ఇచ్చాడు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్ట్ ఇచ్చాడండి బ్లౌజు, చాలా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. మీకు మామూలుగా అయితే ఫ్రెష్లో అయితే ఇంకా చాలా ఎక్కువే ఉంటాయి, కానీ ఇవి ఎక్కడైనా వస్తే సూక్ష్మ మిస్ప్రింట్ మిస్ప్రింట్ వస్తే రావచ్చండి. వస్తుందనే తీసుకోండి, రాకపోతే ఇంకా వెరీ గుడ్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. బాగుందండి శారీ. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇది ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్ ఇచ్చి ఉంటుంది. నెక్స్ట్ అండి, అన్నీ కూడా క్వాలిటీలో సూపర్గా ఉన్నాయండి. రెడ్ అండి, రెడ్కి గోల్డ్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి.
ఈ శా ఈ శారీ కాస్ట్ వచ్చి ఎయిట్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ అండి సాఫ్ట్ పట్టు అండి. ఇది పెసరపట్టు కలర్ అండి. పెసరపట్టు కలర్కి బ్లూ ఇచ్చాడు. చూడండి శారీ పళ్ళు అయితే సూపర్గా ఉందండి. బ్లౌజ్ వచ్చి బ్లూ ఇచ్చాడండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ డబల్ నైన్ అండి. చూడండి మొత్తం శారీ అంతా కింద మీనాకారి వర్క్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇందాక వచ్చిన చీర ఇది బ్లౌజ్ ఇస్తాడండి
లోపలికి ఉంది.
లోపల. ఈ శారీ చూడండి యాష్ కలర్ అండి. యాష్ కలర్ మీద గోల్డ్ కలర్ డిజైన్ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి. ఈ బ్లౌజ్ కలిపి కుట్టేసాడండి, తిరిగేస్తుంది బ్లౌజ్ అది.
అదే అదే కుట్టేశారు. తిప్పు తిప్పు తక్కువ
ఈ శారీ కూడా బాగుందండి. ఇక్కడ చూడండి మిస్ ప్రింట్ వచ్చింది, దానివల్ల తక్కువగా రావడం అండి.
పోతుంది, వాష్ చేస్తే.
పోతాయి పోతాయి కానీ మిస్ప్రింట్ రావడం వల్ల తక్కువగా వచ్చిందండి. ఈ శారీ చూడండి ఆర్గంజా శారీ అండి. కాదు చినాన్ పట్టు, చినాన్ పట్టు శారీ అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. చాలా క్లాసీగా ఉందండి శారీ ఇది. ఇది కూడా చాలా సాఫ్ట్ క్లాత్ అండి. కింద సిల్వర్ ఇచ్చాడు, ఇలాంటి ఇందాక వచ్చింది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చాడండి. ఇది చినాన్ పట్టు శారీ అండి, గ్రీన్ అండి. Chinon georgette, pure chinon georgette అండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇదైతే ఆర్గంజా అండి, బాటిల్ గ్రీన్ అండి. సూపర్గా ఉందండి శారీ. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ అయితే సూపర్గా ఉందండి.
నెక్స్ట్ అండి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి మామిడి పిండి డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి టజిల్స్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. ఇది చూడండి ఎంత క్లాసీగా ఉందో కలర్, రత్నావళి రంగు అండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ పింక్ ఇచ్చాడు. బాగున్నాయండి క్లాత్లు, చాలా బాగున్నాయి. కలెక్షన్ కూడా బాగుంది. ఈ శారీ చూడండి, ఆనియన్ పింక్ చాలా క్లాసీగా ఉందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. కలిపి కుట్టేశాడు. శారీ అయితే ఇలా వచ్చింది. పళ్ళుకి టజిల్స్ కూడా ఇచ్చాడండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి కలర్. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.